ఈ నెల 19 నాటికి అండమాన్ ప్రాంతాలను నైరుతి పవనాలు పలకరిస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. రాష్ట్రంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం వల్ల కొన్ని చోట్ల వర్షాలు కురిశాయని వివరించారు. పరిస్థితులు ఇలాగే అనుకూలిస్తే అనుకున్న సమయానికే నైరుతి రుతుపవనాలు దేశంలో ప్రవేశిస్తాయని చెప్పారు.
ఈ రెయిన్స్ అయితే మరి 2-3 రోజులు కూడా ఉండే అవకాశం ఉంది. తీవ్రత అనేది 11 నుంచి 3 గంటల అప్పుడు ఉంటుంది. ఎక్కువగా ఈ వర్షాలు ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయి. ఈ జల్లులు ఉండేటప్పుడు ముందుగా ఈదురుగాలులు కూడా ఉంటాయి. ఈ ఈదురుగాలులు గాలి యొక్క వేగము గంటకి 40 నుండి 50, కొన్ని ప్రాంతాల్లో 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలులు ఉంటాయి. అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉన్నప్పుడు పిడుగుపాటు కూడా ఉంటుంది కనుక సేఫ్ స్ట్రక్చర్స్ లో ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎక్కడ ఇటువంటి వెదర్ ఉంది అనేది మన మౌసం వెబ్సైట్ లో కూడా అందుబాటులో ఉంది. 3 అవర్స్కి ఒకసారి అప్డేట్ చేస్తున్నాం. ఎక్కడైనా ఇలాంటి వెదర్ ఉంటే కనుక వెంటనే మనం వార్నింగ్స్ అనేవి ఈ IMD station నుంచి వెళ్తున్నాయి కనుక సో వెబ్సైట్లో కూడా మీరు చూసుకోవచ్చు.